మాటలకు అంద నేను ఆ ఇద్దరు కనుక కోటన్న ఆత్మకు శాంతి చేకూరాలి నా కోటన్న కుటుంబానికి ఆత్మశాంతి కలగాలి నా కోట లేని కోటన్న మనవళ్ళు ఇద్దరు అన్నకు శాంతి ఆత్మకు శాంతి కలగాలి நமஸ்கார தமிழ படிப்பது கைதான் ఇప్పుడు బాబు మోహన్ గారు కానీ కోట గారు కానీ ఇద్దరు ఇప్పుడు యాదృశ్యంగా వారు కూడా ఇక్కడ ఉండటం జరిగింది అందరికీ కూడా ఒక కుటుంబ సభ్యుడు నాకు ఇష్టమైన వ్యక్తి ఏదైనా అభిప్రాయం చెప్పాలంటే నిర్మహవాటంగా చెప్పగలిగే వ్యక్తి ఆయన్ని చిత్రపరిశ్రమ కోల్పోవడం చాలా చాలా లోటు చాలా వెళుతుంది ఇది లాస్ట్ మేము అథారిటీ దారేది యాక్ట్ చేసేటప్పుడు కూడా ఆయన నాకు ప్రత్యేకించి ఒకటే చెప్పారు మీరు ఇబ్బంది పడుతున్నారు అంతే నేను చనిపోయే వరకు యాక్టింగ్ చేయాలనుకుంటున్నాను నా మొట్టమొదటి సినిమా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి నుంచి అథారిటీ దారేది వరకు నాకు ఆయనకి మంచి అనుబంధం ఉంది ఇప్పుడు పది మంది ఆకాంక్షించే ఆకాంక్షించేవాళ్ళు ఆయన ప్రత్యేకించి నేను అడిగాను మీరు ఇంత ఈ వయసులో ఇబ్బంది పడలేదు లేదు నాకు నా కష్టాలను అధిగమించడానికి నేను నాకు నటనే నాకు మరుపు ఇది నాకు అని చాలా ఇదిగా చెప్పారు నాకు బాగా కదిలించేసింది నాకు అలాంటి వ్యక్తి ఎంతమంది మరణి చెందిన నటులు ఉన్నా కానీ ఆయనది విశిష్టమైన శైలి గొప్ప నటులు ముఖ్యంగా బాబు మోహన్ గారు ఆయన కాంబినేషన్ మటుకు మేమందరం విపరీతంగా ఎంజాయ్ చేసాము అలాంటి వ్యక్తి ఈ రోజు మేము కోల్పోవడం నిజంగా చాలా బాధగా మంచింది మనస్ఫూర్తిగా వారి కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తి నా సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకి శాంతి చేకూరని మనస్ఫూర్తిగా ప్రార్థం చేస్తారు మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది కోటగారు అంటే

फोटो मैंने విలక్షణమైన నటనకి పరిపూర్ణమైనటువంటి రూపం కోటా శ్రీరావురావు గారు మహానటుడు ఒక లెజెండరీ క్యారెక్టర్ యాక్టర్ మా ఇద్దరి నట ప్రస్థానం కూడా ఒకే సినిమాతో ప్రారంభమైంది అది ప్రాణం ఖరీదు అఫ్కోర్స్ ఇక్కడే నారాయణమూర్తి ఉన్నాడు నారాయణమూర్తి కూడా ఆ సినిమాతోనే ప్రారంభమైంది అనుకోవచ్చు సో సుదీర్ఘమైనటువంటి ఈ ప్రస్థానంలో మా అనుబంధం వెనవేస్తుంది అంత ఆయనతో నటిస్తున్నప్పుడు తెర మీద ఆయన నటన చూసి అద్భుతం అనుకోవడం వేరు వ్యక్తిగతంగా వన్ వన్ కూర్చున్నప్పుడు ఆయన చేసే చమత్కారాలు కానీ చెప్పే జోకులు కానీ అవి ఆద్యంతో చాలా ఉత్సాహపరుస్తుంది అంత షూటింగ్ ఉందంటే కనుక ఇవాళ కోట శ్రీనివాసరావు గారు ఉన్నారు ఇవాడు చాలా హుషారుగా బాగుంటుందని ఉత్సాహంతో వెళ్ళేవాళ్ళం అలాగా ఆయనతోటి ఒక అనుబంధం పెనవేసుకు వెళ్ళింది ఇంకా ఆయన చేయలేని క్యారెక్టరు చేయని క్యారెక్టరు మాట్లాడని యాస మాండలికాలు లేవనే చెప్పాలి అంతగా పరిపూర్ణమైనటువంటి నటన నాటక రంగం నుంచి వచ్చి సినిమా రంగంలో తనకంటూ ప్రత్యేకమైన స్థానం ఏర్పరచుకునేటువంటి గొప్ప నటుడు ఆయనతోటి నాకు ఎన్నో సినిమాల అనుబంధం ఉంది ప్రతి సినిమా ఒకొక్క అద్భుతమైనటువంటి నాకు ప్రత్యేకం అండ్ అలాంటి మా కోట శ్రీనివాసరావు గారు రోజు లేరు అనుకోవటం అనేది నిజంగా చాలా తీరని లోటు అండ్ ఇది వాళ్ళ కుటుంబానికి పరిశ్రమకి తీరని లోటు అలాంటి మహానటుడు అలాంటి వైవిధ్య పాత్రలు పోషించేటటువంటి విలక్షణమైన నటుడు మళ్ళీ వస్తారని అనుకోవటం లేదు అలా నటుడు మనకు దొరకరేమో కూడా ఉండరేమో కూడా అది ఎవరు పూర్తి చేయటటువంటి చాలా భారీ నష్టం పరిశ్రమకి వారిని వారి ఆత్మనికి శాంతి చేకూరైన భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకి ప్రతి ఒక్కరికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను ఆయన ఒక మహానటుడు నన్ను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని ఒక దశకంలో నేను కోట శ్రీనివాసరావు బాబు మోహన్ మేము ముగ్గురం ప్రతి సినిమాలో ఉండేవాళ్ళం రోజుకు పద్దెనిమిది ఇరవై గంటలు పనిచేసేవాళ్ళం ప్రతి లాస్ట్ ఫార్టీ ఇయర్స్ ఫోర్ టికెట్స్గా అరే ఊరే అనుకుంటూ కలిసి ఉన్నాం వాళ్ళ కోట లేడు అంటే నమ్మలేకపోతున్నాడు ఉన్నంత కాలం కోట ఉంటాడు వాడుకు నట అధిపోతుడు మహానుభావుడు ఏ విషయాన్ని అయినా నిర్మోహాటంగా మాట్లాడే వ్యక్తి అటువంటి వ్యక్తిని కోరుకోవటం భారతదేశానికే నటన లోకానికే చేరని లోటు たまら